పేదవానికి ఇల్లు కట్టలేని మీరు లక్షల కోట్లకు పరిగెత్తి ఇవాళ ఒక్కొక్క ఎమ్మెల్యే వేల కోట్లు సంపాదించుకొని మాది స్వే శ్వేతపత్రం అని చెప్పి మీరు వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు ఈ కారు ఉందిగా, ఇక్కడ మా పిఏలు ఎవరైనా ఎక్స్ట్రా ఉంటే కారు నాకు.
త్వరలోనే రెండు మూడు మాసాల్లోనే మీ దోపిడీ పత్రాన్ని రిలీజ్ చేస్తాం. మీరు ఒకటి రెండింటికే భయపడుతున్నారు. ఇక ముందున్న అసలు ముసళ్ళ పండుగ తప్పకుండా మీకు ప్రజలకు మీరు ఇలా ఏమి చేయకుండా ఇలా జీతాలు లేని పరిస్థితి ఇచ్చి రాష్ట్రాన్ని దివాలు తెప్పించి ధనిక రాష్ట్రమైన ఈ రాష్ట్రాన్ని ఇలా దేశం సిగ్గు సిగ్గుతో తలదించుకుంటున్న దేశంలో ఏ ప్రభుత్వం అయినా జార్ఖండ్ లాంటి పేద రాష్ట్రం ఒకటో తారీఖు మ్యాండేటరీగా జీతాలు ఇస్తారు. ఒకటో తారీఖు సండే అయితే రెండవ తారీఖు ఇస్తారు. పెన్షనర్స్కు రెండవ తారీఖు ఫస్ట్ సెకండ్ శాలరీస్ ఇస్తారు. ఇలా ఫిఫ్త్ లోపల వాళ్ళ శాలరీ తీసుకోకపోతే హౌస్ లోన్స్ కానీ, పిల్లల లోన్స్ కానీ, పిల్లల ఎడ్యుకేషన్ లోన్స్ కానీ వాళ్ళకి క్రెడిట్ దొరకకుండా ఒక వర్గం అని కాదు అన్ని వర్గాలను మోసం చేసిన మిమ్మల్ని తప్పకుండా రాబో కాలంలో ప్రజలే మిమ్మల్ని ప్రజా కోర్టులో దోషులుగా తెలుస్తారని తెలియజేసుకుంటూ ఇప్పుడు
మీడియా మిత్రులకి మీకు కూడా నేను అపీల్ చేస్తున్నా, మంచిగా జరగాలి, ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ జరగాలి. కుటుంబం ఒక యూనిట్గా ఒక అప్లికేషను, కుటుంబం అంటే రేషన్ కార్డు బేసిస్ మీద అది ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత నేను మళ్ళీ చెప్తున్నా, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలుకి మేము కట్టుబడి ఉన్నాము. రెండు ఆల్రెడీ అమలు చేసినాము. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణం, పది లక్షల రూపాయల వరకు అన్ని హాస్పిటల్ల ఫ్రీ ట్రీట్మెంటు, ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండరు కార్యక్రమం ముందుకు పోతుంది. మరి ముఖ్యమంత్రి వర్యులు క్యాబినెట్ డిసైడ్ చేసిన డేట్ లాంచ్ అవుతుంది. రెండో విషయం, ఇరిగేషన్ శాఖ మంత్రిగా నా డ్యూటీ, నా రెస్పాన్సిబిలిటీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేయించడం. చాలామంది పెద్ద మనుషులు వచ్చి మీరు మీకు డైలాగ్ గుర్తు చేస్తా, కుర్చీ చేసుకొని కూర్చొని కట్టిస్తా అని బాలు నాయకు తెలుసు, మిమ్మల్ని అందరికీ తెలుసు. ఆ కుర్చీలు ఎటు పోయినాయో, ఆ కుర్చీలు ఎటు పోయినాయో, కుర్చీలు ఎక్కడో కుర్చీ చేసుకొని కట్టిస్తాడు. ఏ వెంకన ఎన్ని చోట్ల అసలు అరడజన్ చోట్ల కుర్చీ చేసుకొని కట్టిస్తా, కుర్చీ చేసుకొని కట్టిస్తాడు.
ఎస్ఎల్బీ ధరలు కూడా వస్తాయి.
ఆ కుర్చీ లేదు, కూర్చొని లేదు, కట్టించలేదు. ఇప్పుడు తప్పనిసరిగా ఈ టర్మ్లో పూర్తి చేస్తాము. మేము అందరం ఇక్కడ కూర్చొని మాటిస్తున్నాము. పెండి నల ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేస్తాము, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేస్తాము. సివిల్ సప్లైసు నేను మరీ ఎక్కువ అనకుండా ఒకటే అంట, ఈ రాష్ట్రంలో ప్రతి రైతు, ప్రతి పౌరుని జీవితాన్ని టచ్ చేసేది, నిరుపేద టచ్ చేసేది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్ పనితీరు మెరుగుపరచడానికి నేను శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. రేషన్ సిస్టంలో, ప్రొక్యూర్మెంట్ సిస్టంలో డెఫినెట్లీ మా ప్రభుత్వం ఇంప్రూవ్మెంట్ తీసుకొస్తుంది.
అదే రకంగా వాళ్ళిద్దరు చేసేటటువంటి శాఖల్లో నేను కూడా కొద్ది రోజులు ఉండే అవకాశం వచ్చింది. ఎమ్మెల్యేలు గౌరవనీయులు వీరేశం కొత్తగా రెండోసారి, మిగతా వాళ్ళందరూ బాలు నాయక్ జిల్లా పరిషత్ ఉండి రెండోసారి వచ్చారు.
రెండోసారి.
లక్ష్మారెడ్డి గారు, అనిల్ గారు, ఐలయ్య గారు, శామ్యూల్ గారు, పద్మావతి గారు కూడా రెండోసారి.
రెండోసారి.